హాయ్ హలో, నేనైతే ఇవాళ మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే కాల్చిన టమాటాలతో రోటి పచ్చడి అండి. నేను ఇక్కడ ముందుగా అయితే టమాటాలని రెండు వైపులా కాల్చానండి. పొయ్యి ఉన్న వాళ్ళు బొగ్గుల మీద కూడా కాల్చుకోవచ్చండి. ఎవరికైనా డీటెయిల్డ్ రెసిపీ, ఈ రెసిపీ ట్రై చేయాలంటే ఖచ్చితంగా అయితే మీరు లాంగ్ వీడియో చూడండి. చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇక్కడ నేను ముందుగా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి కచ్చపచ్చగా నూరుకున్నాను. అలానే టమాటాలు కూడా చేత్తో చిదిమినవి ఈ రోట్లో వేసి ఒకసారి మెత్తగా రుబ్బుకొని సరిపడా కారం కూడా వేసుకున్నానండి. మీరు ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా చెక్ చేసుకోండి. రాళ్ళు ఉప్పు వేస్తేనే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇలా నూరిన దాన్ని సపరేట్ పాత్రలో తీసేసుకొని ఒక గిన్నెలో తీసేసుకొని పోపుకి అయితే రెడీ చేద్దామండి. సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, అలానే కరివేపాకు అండి. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని మనం ముందుగా నూరిన పచ్చడిని అయితే రుబ్బిన పచ్చడిని వేసేసుకొని ఒక 5-6 నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేయాలండి. నూనె అంతా సపరేట్ అయ్యేంత వరకు. ఇలా చేస్తే రుచి సూపర్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుందండి.